శ్రీ గురుభ్యో నమః. 2023 నుండి 2024 గల సంవత్సరంలో ఫలించినటువంటి జోష్యాలు ఈ యొక్క ఘనతను మన మహనీయ మహర్షి బృందానికి, అదేవిధంగా నాకు ఈ విద్యను నేర్పించినటువంటి మనందరి ప్రత్యక్ష దైవం ములుగు సిద్ధాంతి గారికి ఈ యొక్క ఘనత చెందుతుంది. గురువుగారికి నమస్కరించుకొని ఫలించినటువంటి జోష్యాలను తెలియజేస్తాను. పశ్చిమ దేశాలకు వ్యతిరేకంగా పరిస్థితులు ఏర్పడతాయి. అరబ్ దేశాలలో నిరసనలు. అమెరికా శ్వేత సౌధంలో భారతీయుల ఘనత. భారీ కుంభకోణాలు బయటపడతాయి. ప్రముఖుల అరెస్టు పరంపర కొనసాగుతుంది. మితిమీరిన తాలిబన్ల ఆగడాలు. ఆఫ్ఘనిస్తాన్పై ప్రకృతి కన్నెర్ర. ఇండోనేషియా, చైనాలో భూకంపాల వలన అపార నష్టం. విజిలెన్స్, ఈడీ, సిబిఐ దాడులు, సంచలనాత్మక నేర సంబంధమైన విషయాలు బయటికి వస్తాయి. ఎడ్యుకేషన్ మాఫియా అనేక మంది జీవితాలను నాశనం చేస్తుంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో గట్టి పోటీ ఇవ్వనున్న బీజేపీ. కొన్ని రాష్ట్రాల మున్సిపల్ ఎన్నికల్లో సత్తా చాటనున్న బీజేపీ. పెరగనున్న సోలార్ వినియోగం. తాగుబోతుల వీరంగం, ప్రజలకు ప్రాణ సంకట స్థితి. పసుపు పంట నమ్ముకున్న రైతులకు గడపంతా పచ్చే మంచి రోజులు వస్తాయి. పసుపు బోర్డు ఏర్పడింది. భోజనాలు వద్దు, టిఫిన్లు ముద్దు, ఒంటిపూట భోజనాలు ఎక్కువ అవుతాయి. గ్రేటర్లో ప్రతి కొనుగోలు గోల్మాలే. వందల మంది ప్రాణాలు తీయనున్న కల్తీ మద్యం చెలగాటం. బిట్కాయిన్ భవిష్యత్తులో కొంపతీస్తుంది. పెట్రోల్ ధరలకు సమానంగా ఉల్లి ధరలు, కొన్ని కూరగాయలు. ఈ సంవత్సరం వెంటాడనున్న జల విద్యుత్ కొరత. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు హైకోర్టు మొట్టికాయలు సర్వసాధారణం. లంకకు చేటుకాలం రానుంది. మ్యాచ్ ఫిక్సింగ్లు బయటపడతాయి. ఆశ్చర్యం కలిగించే నూతన కుంభకోణాలు బయటపడతాయి. డ్రగ్స్ సర్వత్రా లభిస్తాయి. డ్రగ్స్ వ్యాపారం బహిరంగం. పాకిస్తాన్ దేశ జాతకంలో గ్రహగతులు బాలేవు. ప్రజలు నానా ఇబ్బందులు పడతారు.
కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో జలబీభత్సాలు, ఆర్థిక నష్టం. బ్యాంకులలోనే కాదు, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులలో కూడా బయటపడనున్న నోట్ల కట్టలు. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో పూర్తిగా బలహీనం పడే సూచనలు ఉన్నాయి. చైనా కుటిల రాజకీయం బయటపడుతుంది. జమ్మూ కాశ్మీర్ల విషయంలో ప్రధాని సంచలనాత్మక నిర్ణయాలు. భారత్ రాజకీయాలలో కీలక పాత్ర పోషించనున్న అమిత్ షా. ఆయుర్వేదం మందులు అధిక ధరలు కలిగి ఉంటాయి. ప్రజలు ఆయుర్వేదం వైపు మక్కువ చూపిస్తారు. విదేశాలలో చదువుకునే భారతీయ విద్యార్థులకు కష్టాలు తప్పవు. కటకటాలలోకి కొంతమంది ఎంపీలు. వంట నూనె ధరలు ఆకాశానికి వెళతాయి. పశ్చిమ బెంగాల్లో శాంతి భద్రత సమస్య, ముఖ్యమంత్రి మమతా బెనర్జీపై ఆరోపణలు. 2024 సంవత్సరంలో రాజకీయాలలో స్త్రీల ఆధిపత్యం పెరుగుతుంది. ఇద్దరు ముఖ్యమంత్రులకు తప్పని తిప్పలు. జూదం విస్తరిస్తుంది. అనేక రకాలుగా విషాదం మిగులుతుంది. రోగాల కన్నా ప్రభుత్వ ఆసుపత్రులకే ముందు చికిత్స అవసరం. వ్యవసాయ పంటలకు మద్దతు ధర. తిరుగులేని వ్యూహకర్తగా అమిత్ షాకు పేరు ప్రఖ్యాతలు. మంటెక్కనున్న ధరలు తట్టుకోలేని మధ్యతరగతి ప్రజలు. కోడిగుడ్డు, మాంసం ధరలు అధికమవుతాయి. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నిర్ణయాలు వివాదాస్పదమవుతాయి. వంట నూనె ధరలు ఆకాశంలో, పిండి వంటలను మర్చిపోవలసినటువంటి పరిస్థితి. పేకాట, బెట్టింగ్, జూదం, కోడి పందాలు, ర్యాగింగ్, నేర ప్రవృత్తి శృతిమించనున్నది. శ్రీలంక, టర్కీకి గడ్డుకాలం. నీట మునిగే కొన్ని ప్రాంతాలు. చిరుధాన్యం మంచి ధర కలిగి ఉంటుంది. పంట వేసిన వాడికి పంట పండుతుంది. నేత్ర వ్యాధులు మరింతగా పెరుగుతాయి. అంతరించిపోతున్న కళలకు గుర్తింపు, సహాయం లభిస్తుంది. బంగారం దుకాణాలు ఎక్కువ సెక్యూరిటీ అవసరము. అన్ని రంగాలలోనూ స్త్రీలదే ఆధిపత్యం. ప్రకృతి బీభత్సానికి నిలువెత్తు నిదర్శనంగా నిలవనున్న కొన్ని ప్రదేశాలు నీట మునగబోతున్నాయి. టమాటాలు, డ్రగ్స్ ఎక్కడైనా కొనుక్కోవచ్చు. ప్రకృతి బీభత్సం వలన కలిగిన నష్టం అందరికీ సమానంగా అందుతుంది. ఇది బీద, బిక్కు, పేద, గొప్ప, అధికారి అన్నది లేకుండా, పెద్ద దేశాలు చిన్న దేశాలు అనేది తేడా లేకుండా బాధిస్తుంది. బియ్యం, కందిపప్పు, మినప్పప్పు దినుసులు సామాన్యుడికి దొరకడం కష్టమవుతుంది. రాగి మరియు మట్టి పాత్రల ప్రాధాన్యత పెరుగుతుంది. సహజీవనం చేసే వారి సంఖ్య అధికమవుతుంది. పట్టణాలలో భారీ వర్షాలు, తగ్గిపోనున్న గ్రౌండ్ వాటర్. డ్రగ్స్ వాడకం పెరుగుతుంది. పబ్ కల్చర్ పెరుగుతుంది. గన్ కల్చర్ ఎక్కువయ్యే అవకాశం ఉంది. థియేటర్లలో సినిమాలు చూసే వారి సంఖ్య తగ్గిపోతుంది. కల్తీ పాలు అధికమవుతాయి. ఎలక్ట్రానిక్ వెహికల్స్ వాడకం పెరుగుతుంది. బోర్డు తిప్పేయనున్న మరికొన్ని చిట్ ఫండ్ కంపెనీలు. ఆయుర్వేదం, ప్రకృతి వైద్యం జనుల ఆదరణ నోచుకుంటుంది. జమ్మూ కాశ్మీర్కు శుభవార్త. కట్టుదిట్టమైనటువంటి భద్రత వలయంలో కాశ్మీర్. రాజకీయ వరదల్లో కొంతమంది కొట్టుకుపోతారు. కొంపలు ముంచనున్న సైబర్ నేరాలు. వృద్ధాశ్రమాలకు అడ్వాన్సులు, డిపాజిట్లు. యజమాని లేకపోయినా ఆస్తి అమ్మకాలు. దేశ రాజకీయ భవిష్యత్తు మారుతుంది. తప్పు చేస్తూ దొరికిపోనున్న బడాబాబులు. బ్రిటన్ ప్రధానమంత్రికి ముళ్లబాట, గడ్డుకాలం. చదువు కోసం విదేశాలకు వెళ్లే వారికి ఆకలి పోరాటం. ప్రముఖులకు సెక్యూరిటీ లోపాలు. అసాధ్యం అన్నది సుసాధ్యం చేసి చూపుతారు మోడీ గారు. యూరప్ దేశానికి గడ్డుకాలం. పౌల్ట్రీ రంగానికి గడ్డుకాలం. అకాల వర్షాలు ఈసారి కూడా రైతుల పట్ల జాలి చూపవు. పంట నష్టం తప్పకపోవచ్చు. తెలుగు ప్రముఖులకు పద్మశ్రీలు, పద్మవిభూషణ్లు. కీలక సమయాలలో క్రికెటర్లు రాణించలేరు, బాధాకరం. విరాట్ కోహ్లీ మళ్లీ తన విశ్వరూపాన్ని చూపిస్తాడు. 2023 తెలుగు రాష్ట్రాలలో రాజకీయ అంచనాలు తారుమారు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో మళ్లీ రాజకీయాలు పురుడు పోసుకుంటాయి. ఈసారి ఎన్నికల్లో మద్యం, డబ్బులు ఏరులై పారుతుంది. పేకాట, బెట్టింగ్, ర్యాగింగ్ నేర ప్రవృత్తి శృతిమించిపోతుంది. కొండలను కదిలించవచ్చు కానీ టీవీ ముందు నుండి, సెల్ ఫోన్ ముందు నుండి కూర్చున్న పిల్లల్ని మాత్రం కదిలించలేరు. కొన్ని రాష్ట్రాల జల వివాదాలు పరాకాష్ఠకు చేరుతాయి. ప్రముఖుల వ్యక్తిగత విషయాలు డిబేట్లో ఉంటాయి. మన దేశ సహాయ సహకారాలు చాలా దేశాలకు అవసరమవుతాయి. నకిలీ విత్తనాలు విజృంభిస్తాయి. సాంకేతిక పరిజ్ఞానంలో ప్రపంచంలో భారత్దే అగ్రస్థానం. ఫిబ్రవరి నుండే మనకు ఎండాకాలం ప్రారంభమవుతుంది. రియల్ ఎస్టేట్ పరిశ్రమల వలన తగ్గిపోనున్న వ్యవసాయ భూములు. తెలుగు రాష్ట్రాలలో గంజాయి కలకలం. చిన్నపిల్లలు, యువతే టార్గెట్. తెలుగు సినిమా స్థాయి ఎల్లెల్ల దాటుతుంది. భారత్లో డ్రగ్స్ మాఫియా చెలరేగుతుంది. అడ్డుకట్ట వేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ప్రాజెక్టు టెండర్లలో కుంభకోణాలు బయటపడతాయి. ఇవి ఫలించినటువంటి జోస్యాలు.
నవగ్రహ సంచార భాష్యాలు 2024 నుండి 2025 వరకు జరగబోవు సంఘటనలు, సామాజిక విశేషాలు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో రాష్ట్రాలు వర్ధిల్లుతాయి. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి అనుగ్రహం అందరికీ లభిస్తుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహము, దయ అందరికీ అంది వస్తుంది. ప్రతికూలమైన వాతావరణం కరుణించని వరుణుడు. రక్తం దారలుగా పోతుంది కానీ ఒక్క చుక్క మంచినీరు కూడా దొరకడం కష్టతరంగా అవుతుంది. పుష్కలంగా నీరు ఉన్న చెరువుకి యజమానే మహారాజు. భూముల ధరలు ఆకాశాన్నంటుతాయి. తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్. అదుపు తప్పిన నాయకుల వాహనాలు ప్రమాదానికి కారణం. ఇది తరచుగా చూస్తాము. ఉల్లితో సమానంగా అన్ని రకాల కూరగాయలు ఏడిపిస్తాయి. చవకగా వచ్చే చల్లని వస్తువుల వలన ప్రాణహాని. కూల్ డ్రింక్స్, చిప్స్ ఆహార నియమాలని ఖచ్చితంగా పాటించండి. ఆరోగ్యానికి ఆమడ దూరంలో చిన్నారులు. ఫుడ్ వ్యాపారాలు కలకలలాడుతూ ఉంటాయి. నిత్య కళ్యాణం, పచ్చతోరణం. శనికి తైలాభిషేకం చేయించండి. సమస్త దోషాలు దూరమవుతాయి. శ్రీ నారాయణ సంభూత శనీశ్వరుణ్ణి నిందించరాదు. పెట్టుడు ముహూర్తాల వలన పుట్టెడు కష్టాలు తప్పవు. వృద్ధులకే కాదు, చిన్న పిల్లలకు కూడా జ్ఞాపక శక్తి లోపిస్తుంది. తల్లిదండ్రులను గుర్తించలేరు. దౌర్భాగ్యపు స్థితి. 10 ఏళ్ల ప్రేమ, పెళ్లిపీటలు 10 రోజుల్లో విడాకులు, కారణాలు అంతుచిక్కవు. పిచ్చితనం, అమాయకత్వం, దేవుణ్ణి నిందించడం ఇది ఒక గొప్ప విషయంగా పరిణమిస్తుంది. అన్నిటినీ కోల్పోయి బాధపడవద్దు. అన్నిటికన్నా ముఖ్యమైనది, విలువైనది భవిష్యత్తు ఉన్నది మర్చిపోవద్దు. సూసైడ్ సెలబ్రేట్ చేసుకునే దౌర్భాగ్యస్తులు ఈ ఏడాది మనకు కనిపించబోతున్నారు. ఒకవేళ మీ దగ్గరలో ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నాలుగు కొట్టైనా వాళ్ళని ఆపే ప్రయత్నం చేయండి. ఎన్నో అరిష్టాలు, ప్రకృతి బీభత్సాలకి యుఎస్ బలి కానుంది. ఆర్థికంగా ఎంత బలంగా ఉన్న దేశమైనా ప్రకృతి కన్నెర్ర ముందు బీదవారే. సహాయ చర్యలు కూడా తీసుకోలేని నిస్సహాయ స్థితిలో అగ్రరాజ్యాలు. డ్రగ్స్ మైకంలో ఉన్నతాధికారులు, ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు, ప్రముఖులు వీళ్ళు యువతకి స్ఫూర్తిదాయకం. పుణ్యక్షేత్రాలు అభివృద్ధి చెందుతాయి. సనాతన ధర్మానికి ఊపిరి పోస్తాయి. రాష్ట్రాలకి రాష్ట్రాలకి మధ్య గొడవలు తప్పకపోవచ్చు.
చెరువుల గొడవలు, నదుల గొడవలు అయిపోయాయి. సముద్రం మీద ఆధిపత్యం కోసం గొడవలు ఏర్పడతాయి. వ్యవసాయం లాభసాటిగా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం లభించుట కష్టతరమవుతుంది. భారత్ పాక్ దేశాల మధ్య నెలకొన్న పరిస్థితులు ప్రజలకు తీవ్రమైన సంకటంగా మారుతాయి. భూమి భేదాభిప్రాయాలు ప్రపంచ దేశాల మధ్య వస్తుంది. బోర్డర్ ఇష్యూస్ తలెత్తుతాయి. కందులు, మిరప మంచి ధర కలిగి ఉంటాయి. వాతావరణం ఏ విధంగా ఉన్నా రైతులకు మాత్రం సామాన్య ఫలితాలే వస్తాయి. వ్యవసాయం, వ్యాపారం చేయడానికి చాలా మంది ప్రయత్నిస్తారు. బాధాకరమైనటువంటి అంశం. కొత్త వైరస్లు వ్యాప్తి చెందుతాయి. యుద్ధం అనివార్యం అవుతుంది. అనారోగ్యాల బారిన పిల్లలు ఎక్కువగా పడతారు. బంగారం, వెండి రేటు పెరుగుతుంది. జీతం మాత్రం పెరగదు. పసివాడి చేతిలో ఫోను పాముతో సమానము. మద్యపానం తాగకపోయినా తల తిరుగుతుంది. దిమ్మ తిరిగే రేట్లు ఉంటాయి. ఓటర్ల లిస్టులోనే కాదు, జనాభా లిస్టులో నుంచి కూడా చాలా మంది గల్లంతవుతారు. నీళ్ల వ్యాపారాలు, పాల వ్యాపారాలు, టీ, కాఫీ, టిఫిన్ వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలు. ప్రముఖ రాజకీయ నాయకుల ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. హ్యాండ్ బ్యాగ్లో డబ్బులు, ఫోను, ఇంటి అడ్రస్ కార్డు, డ్రగ్స్, గన్ను. పిచ్చివాడి చేతిలో రాయి, పసివాడి చేతిలో ఫోను రెండూ ప్రమాదమే. ఇది గ్రహించండి. ఏ ఊరైనా, ఎవరైనా, ఏ దేశమైనా స్త్రీలకు మాత్రం భద్రత లేదు. ఇది యథార్థం. నక్సల్స్ విపరీత చర్యలు ప్రాణ నష్టానికి దారితీస్తాయి. మంచి అబ్బాయి, మంచి అమ్మాయి దొరకడం చాలా కష్టం. పాత రోజులు తిరిగి వస్తాయి. బహిరంగంగా నడి రోడ్డు మీద హత్యలు చేసుకుంటారు. రోడ్డు ప్రమాదాలు పెరుగుతాయి. చిన్నపిల్లలకు Aadhaar card, birth certificate, diabetes, thyroid, heart problems. పూర్వీకుల నిధులు, తాళపత్ర గ్రంథాలు దొరుకుతాయి. కొత్త విత్తనాలు కనువిందు చేస్తాయి. పూర్వీకుల ఆహారపు అలవాట్లు, ఆహార ధాన్యం అందుబాటులోకి వస్తుంది. ఉదాహరణకి చిరుధాన్యాలు. భూకంపాలు, ఆస్తి నష్టం, బయటపడనున్న నిధులు, నిక్షేపాలు ఏడవాలో నవ్వాలో తెలియనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సమస్యలతో సతమతం కానున్న కెనడా.
అగ్రరాజ్యం యుఎస్ పిచ్చి తగ్గుతుంది. భారత్లో కూడా గన్ కల్చర్ పెరుగుతుంది. దేశంలో ప్రధానమైన పట్టణాలలో పడవ ప్రయాణం చేయవచ్చు. మూసీ నది రూపురేఖలు మారుతాయి. ఆకాశంలో వింతలు, గ్రహాంతర వాసుల ఆనవాళ్లు, మార్స్ మీద ప్రయోగాలు విజయవంతమవుతాయి. భారతదేశంలో రవాణా శాఖ ట్రాన్స్పోర్టేషన్ బలపడుతుంది. వెహికల్స్ తయారీలో అద్భుత ప్రయోగాలు, రబ్బర్ ఉత్పత్తులు ధర కలిగి ఉంటాయి. పండ్లు, కూరగాయలు ఎక్స్పోర్ట్స్ వ్యాపారాలు బాగుంటాయి. టెక్నాలజీ, సైన్స్ ఎక్స్పెరిమెంట్స్, రీసెర్చ్ మంచి ఫలితాలను ఇస్తాయి. కొత్త జీవులు పురుడు పోసుకుంటాయి. అగ్ని ప్రమాదాలు నిత్యకృత్యుల్లో భాగంగా మారతాయి. వింత అనారోగ్యాలతో బాధపడనున్న జనాభా. నిత్య అవసరాలలో ఒకటి యాంటీ డిప్రెషన్ టాబ్లెట్ మెడికల్ షాపుల వారికి, డాక్టర్లకి మంచి గిరాకీ. కొన్ని జంతువులు అంతరించిపోనున్నాయి. ఆయుర్వేదంలో చేసే కొత్త ప్రయోగాలు మంచికి దారితీస్తాయి. చెరుకు, అరటి పండ్లు, అవకాడో, నిమ్మకాయ తోటల వ్యాపారాలు బాగుంటాయి. జొన్నలు, రాగులు పరుగులు పెడతాయి. మెడికల్ ఫీల్డ్లో చేసే ప్రయోగాలు మంచి పరిణామాలకి కారణమవుతాయి. కొంతమంది ప్రాణాలని రక్షించుకోవడానికి ఈ చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. సముద్రం మీద వివాదాలు, గొడవలు, యుద్ధాలు జరిగేటువంటి పరిణామాలు రాబోతున్నాయి. ఇవి ప్రత్యేకించి meenarasi, జలతత్వపు రాశి, రాహు యొక్క సంచారం విపరీతమైనటువంటి పరిణామాలకి కారణమవుతుంది. మరికొన్ని గ్రహాల యొక్క ప్రభావం వలన, ఆయా ఎఫ్లిక్షన్స్ వలన ఆ నిమిషానికి జరగబోయే పరిస్థితుల్లో ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణంలో అలజడి ఏర్పడి అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవటం, వెనువెంటనే యుద్ధానికి సంసిద్ధమయ్యే విధంగా కొన్ని దేశాలు ముందస్తు ఏర్పాట్లతో ఉండటము, ఆ నిమిషం వచ్చిన తర్వాత వాళ్ళు ముందడుగు వేయటం అనేది జరుగుతుంది. కొన్ని సందర్భాలలో అనివార్యమైనటువంటి యుద్ధాలు కానీ, ఈ యొక్క పరిస్థితులు కానీ ఎంతో మంది చూస్తూ ఉండిపోవటమే కానీ చెయ్యగలిగేది ఏమీ ఉండదు. ఏదో మేము చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణానికి మేము సహకరిస్తున్నాము, శాంతి భద్రతల్ని మేము నెలకొల్పే ప్రయత్నం చేస్తున్నామని ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు చెప్తూ ఉంటారో అవంతా కూడా బూటకం అన్న విషయం తెలిసిపోతుంది. వెనకాల నుండి కొన్ని సందర్భాలలో వీళ్ళ యొక్క ప్రమేయంతోనే ముందు గొడవలు జరుగుతున్నాయి అన్న వాస్తవాలు కూడా వెలుగులోకి ఆలస్యంగా వస్తాయి. ఏది ఏమైనప్పటికీ రాబోయే రోజుల్లో ఏది ఏమైనప్పటికీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, పరిణామాలు అధికంగా ఉంటాయి. గత సంవత్సరం మనం చెప్పుకున్నాము, ప్రపంచ స్థాయిలో ఎక్కడ చూసినా ఏదో ఒక విధమైనటువంటి చావు భయం ఏర్పడుతుంది. అది యుద్ధపూర్వకంగా కావచ్చు, ప్రకృతి విపత్తులు కావచ్చు, లేదా ఇతరితర అంశాల వలన ప్రతి ఒక్క ఊరికి, ప్రతి ఒక్క దేశానికి ఏదో ఒక రకమైనటువంటి సమస్య రావడము, చావు భయంలో జనాలు ఉండటం అనేది ఏర్పడుతుందన్న విధంగా మనం గత సంవత్సరంలో మాట్లాడుకున్నాము. అది ఈ సంవత్సరం యథావిధిగా మన కళ్ళెదురుగుండా కనిపిస్తుంది. 4 దేశాలు వాళ్ళ విపరీతమైనటువంటి యుద్ధ పోరు, ఇతరితర దేశాలకు కూడా ఈ సమస్య అనేది ఏర్పడుతోంది. ఇతరితర దేశాలలో ప్రకృతి బీభత్సాలు ఏర్పడ్డాయి, జన నష్టం జరిగింది, ఆర్థికంగా నష్టపోయారు. కొన్ని సందర్భాలలో మంచినీరు లేక, తినటానికి ఆహారం లేక ఈ రకమైనటువంటి భయము, ఆందోళన స్థితిలో ఈ సంవత్సరం అంతా ఇలా గడిచింది. రాబోయే క్రోధినామ సంవత్సరంలో కూడా కొన్ని అనివార్యమైనటువంటి సంఘటనలు ఊహించక జరగక మానవు. శివపార్వతుల అనుగ్రహంతో, సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో మన దేశానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి యుద్ధ వాతావరణం పూరితమైనటువంటి పరిస్థితులు రాకూడదని మనం అందరం కోరుకుందాము. అదేవిధంగా ప్రపంచ స్థాయిలో సస్య శ్యామలమైనటువంటి పరిస్థితులు ఏర్పడాలని, శాంతిపూర్వకమైనటువంటి వాతావరణం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. శ్రీ క్రోధినామ సంవత్సరం కర్తరి నిర్ణయం. కర్తరిలో చెయ్యకూడనటువంటి కార్యక్రమాలు. కర్తరిలో చెట్లు నరుకుట, నార తీయుట, విత్తనాలు వేయుట, భూమిని త్రవ్వుట, కొత్త గ్రామములు కట్టుట, క్షౌరము చేయించుకొనుట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, కొత్త బండి నెక్కుట, ఇటు కార్యక్రమాలు చేయకూడదు, నిషిద్ధం. ఈ సమయంలో చేసుకోవలసినటువంటి కార్యక్రమాలు: సూర్యుడు భరణి కృత్తిక నక్షత్రమునందు కాలము వివాహము, యజ్ఞము, మండపాదులు కట్టుటకు మొదలగు కార్యక్రమాలు చేయవచ్చును. 4 మే 2024 శ్రీ క్రోధినామ సంవత్సర చైత్ర బహుళ ఏకాదశి శనివారం రోజున డొర్లకత్తరి ప్రారంభమవుతున్నది. 11/5/2024 శ్రీ క్రోధినామ సంవత్సర చైత్ర బహుళ చవితి శనివారం రోజున నిజకర్తరి ప్రారంభమవుతున్నది. వైశాఖ బహుళ పంచమి శనివారం 28/5/2024 రోజున నిజకర్తరి త్యాగము.
శ్రీ క్రోధినామ సంవత్సరం నవనాయక ఫలితాలు. రాజు కుజుడు. రాజ్యాధిపత్యం కుజుడికి వచ్చిన చేత ప్రజల్లో ఆందోళన, వ్యతిరేక భావాలు, ఉద్యమాలు అధికమవుతాయి. కోర్టుల్లో కేసులు పెరుగుతాయి. అగ్ని ప్రమాదాలు, అగ్ని పర్వతాల విస్ఫోటనాలు, భూకంపాలు సంభవిస్తాయి. భూమి చీలే అవకాశం ఉంది. సైబర్ నేరాలు, దొంగతనాలు, హత్యలు, కిడ్నాపులు, రౌడీయిజం ఎక్కువవుతుంది. అన్ని రకాల నిత్యావసర ధరలు పెరుగుతాయి. నూతన పాలకులు చిత్తశుద్ధి కలిగి ఉంటారు. మంత్రి శని. మంత్రిత్వం శనికి వచ్చిన కారణం చేత దేశానికి విశేషంగా సైనిక సేవలు అవసరమవుతాయి. సైన్యంలో చేరడానికి యువత ఆసక్తి కనబరుస్తుంది. ప్రభుత్వం చేపట్టిన నిర్ణయాలు, కార్యక్రమాల వలన ఈ ఆసక్తి మరింతగా పెరుగుతుంది. గనులకు సంబంధించినటువంటి కంపెనీలు స్థాపించబడతాయి. విశేషమైనటువంటి పదార్థాలు గుర్తింపుకు నోచుకుంటాయి. సైన్యాధిపతి శుక్రుడు. సైన్యాధిపత్యం శుక్రుడికి వచ్చిన కారణం చేత రక్షణ వ్యవస్థ పటిష్టంగా ఉంటుంది. సైనికుల వలన దేశానికి ప్రఖ్యాతి లభిస్తుంది. తీవ్రవాదులు చేసే ప్రయత్నాలు తిప్పికొట్టే శక్తిగా మన దేశం ఎదుగుతుంది. స్త్రీలు అనేక రంగాలలో విశేషంగా రాణిస్తారు. సస్యాధిపతి కుజుడు. సస్యాధిపత్యం కుజుడికి వచ్చిన కారణం చేత భూముల అమ్మకాలు, కొనుగోలు శరవేగంగా కొనసాగుతాయి. వ్యవసాయం పట్ల ఆసక్తి కనబరచకపోవచ్చు. గోధుమలు, కందులు, శనగలు, మిరియాలు, అల్లం, మిరప, టమాటా పంటలు బాగా వృద్ధిలో ఉంటాయి. వెల్లుల్లి, ఉల్లి మధ్యస్థంగా ఉంటాయి. దిగుబడి తగ్గే అవకాశం ఉంది. ఉల్లి ధర కలిగి ఉంటుంది. ఆధునిక వ్యవసాయ ఉత్పత్తులు, పదార్థాలు అంతంత మాత్రంగానే ఫలితాలను ఇస్తాయి. ధాన్యాధిపతి రవి. ధాన్యాధిపత్యం రవికి వచ్చిన కారణం చేత గోధుమలు, ఎరుపు రంగు పంటలు, వడ్లు, చింతపండు, ఉల్లి, నిత్యవసర సరుకులు ధర కలిగి ఉంటాయి. గనులు, నిధి తవ్వకాలు, పెట్రోలు, డీజిలు, విశేషమైనటువంటి పదార్థాలు వెలికితీయు ప్రదేశాలలో ప్రమాదాలు సంభవిస్తాయి. బంజరు భూములు, బీడు భూములు ఆకాశాన్నంటే ధర కలిగి ఉంటాయి. అర్ఘ్యాధిపత్యం శుక్రుడు. శుక్రుడికి రావటం వలన పర్వతాలు కదిలే విధంగా ఉరుములు, మెరుపులు, తీవ్రమైన వాతావరణం ఏర్పడుతుంది. మంచుగడ్డలు కరిగించేలాగా ఎండలు, పొల్యూషను విపరీతంగా పెరుగుతాయి. జీర్ణకోశ వ్యాధి సమస్యలు పెరుగుతాయి.
అలంకరణ సామాగ్రి వినియోగం అధికమవుతుంది. మేఘాధిపతి శుక్రుడు. మేఘాధిపత్యం శుక్రుడికి వచ్చినందువలన ఈదురు గాలులతో కూడినటువంటి వర్షపాతం భయం కలిగిస్తుంది. పిడుగుపాటులు, భవనాలు ప్రాణ నష్టం సంభవిస్తుంది. ఉపయోగం లేని వర్షం నిరాశ కలిగిస్తుంది. ఎండాకాలం చండ ప్రచండంగా ఉంటుంది. వ్యవసాయానికి మాత్రం సకాలంలో సరిపోను నీరు సమకూరుతుంది. రసాధిపతి గురువు. విదేశీ ఉత్పత్తుల ప్రాముఖ్యత మంచి వ్యాపారం కలిగి ఉంటుంది. వాటిని ఎండగట్టే ప్రయత్నాలు మాత్రం అంతంత మాత్రంగానే ఫలిస్తాయి. కలుషితమైనటువంటి ఆహారంతో అనారోగ్యం పూర్తిగా సన్నగిల్లుతుంది. ఫుడ్ కమిషన్ అధికారులకు చేతి నిండా పని ఉంటుంది. నీరసాధిపతి కుజుడు. నీరసాధిపత్యం కుజుడికి వచ్చినందువలన విమానాలు, వాహనాలు, రైలు ప్రయాణాలు, బస్సు ప్రయాణాలు ప్రాణ సంకటంగా మారుతాయి. ప్రయాణాలలో రక్షణ లేని పరిస్థితి ఏర్పడుతుంది. యువకుల మనోబలం కోల్పోతారు. యువశక్తి దుర్వినియోగం అవుతుంది. మరిన్ని విషయాల కొరకు శ్రీ క్రోధినామ సంవత్సరం subhatithi పంచాంగాన్ని చూడండి. మీ ఆదర అభిమానంతో నేను ముందడుగు వేయాలని ఆశిస్తున్నాను. గత 2 సంవత్సరాలుగా నాన్నగారిని ఏ విధంగా అయితే ఆదరించి అభిమానించారో అదే విధంగా నన్ను కూడా ఆదరించారు, ఆశీర్వదించారు. రాబోయే సంవత్సరాలలో కూడా మీ యొక్క ప్రేమ, ఆదర అభిమానాలను నా మీద కొనసాగిస్తారని ఆశిస్తూ మీ ఇంటి ఆడపడుచు mulugu sivajyothi. మౌఢ్యమి నిర్ణయం. ఏ గ్రహమైనా నిర్దిష్టమైనటువంటి కోణంలో సూర్యునకు సమీపంగా వస్తే అది శక్తిహీనత కలిగి ఉంటుంది. అంటే ఏమాత్రం ప్రయోజనం ఉండదు, శక్తిహీనతని కలిగి ఉంటుంది. ఇది అన్ని గ్రహాలకు ఉంటుంది. కానీ జ్యోతిష శాస్త్రంలో మాత్రం శుభగ్రహాలైన గురువుకు, శుక్రుడికి మాత్రమే శక్తిహీనతను మాత్రమే దోషముగా పరిగణిస్తుంది. చంద్రుడి శక్తిహీనతే ప్రతి మాసంలో వచ్చే అమావాస్య. గురుగ్రహ శక్తిహీనతను గురుమౌఢ్యమిగాను, శుక్రగ్రహ శక్తిహీనతను శుక్రమౌఢ్యమిగాను పరిగణిస్తారు. దీనినే వ్యవహారిక భాషలో మౌఢ్యమి అని అంటారు. మౌఢ్యమిలో శుభకార్యాలు చెయ్యకూడదు. ప్రత్యేకించి వివాహ సంబంధిత ఏ శుభకార్యాలు కూడా చెయ్యకూడదు. ఈ సంవత్సరం గురుమౌఢ్యమి 3 మే 2024 శనివారం నుండి 7/6/2024 శుక్రవారం వరకు ఉన్నది.
శుక్రమౌఢ్యమి 28 ఏప్రిల్ 2024 ఆదివారం నుండి 8 జూలై 2024 సోమవారం వరకు శుక్రమౌఢ్యమి నిర్ణయించబడినది. మకర సంక్రమణం 14 జనవరి 2025 రాత్రి 9:06 సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నారు. 15వ తేదీ ఉదయం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతి పండుగ మంగళవారం 14 జనవరి 2025. పుష్కరాలు 1 మే 2024 శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్ర బహుళ సప్తమి ఆదివారం నుండి నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి.